Hello all, welcome to my channel bsk presents. Biryani అంటే మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఎంతమంది మ్యారేజ్ అయ్యాక నేర్చుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను బిర్యానీ చేయడం మా హస్బెండ్ కోసం నేర్చుకున్నాను. స్టార్టింగ్లో 2-3 టైమ్స్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత కొంచెం బెటర్గా నేర్చుకోవడం ట్రై చేశాను. ఇప్పుడు పర్లేదు, బాగానే చేస్తున్నాను. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో. బిర్యానీ చేయడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మసాలా. ఈ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ మసాలాతో మంచి ఫ్లేవర్ వస్తుంది, బిర్యానీ ఫ్లేవర్ అండ్ రెస్టారెంట్లో చేసిన బిర్యానీ లానే అనిపిస్తుంది. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన స్పైసెస్ నేను ఇప్పుడు చూపిస్తాను. 4 మరాఠీ మొగ్గలు, 3 స్టార్ ఫ్లవర్స్, ఒక జాజికాయ, 2 ఇంచుల దాల్చిన చెక్కలు 2, 8 లవంగాలు, 5 యాలకులు. వీటన్నిటిని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను చూపించినంత జాపత్రి అండ్ హాఫ్ టీ గ్లాస్ ధనియాలు అండ్ వాటితో పాటు 3 బిర్యానీ ఆకులు వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ 1 టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అనేసి లాస్ట్లో వేసుకోవాలి. ఒక 10 సెకండ్స్ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి వీటన్నిటిని. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే పౌడర్ రెడీ. ఇది గ్లాస్ జార్లో వేసుకొని ఎన్ని డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చికెన్ని మ్యాగ్నేట్ చేద్దాం. చికెన్ని మ్యాగ్నేట్ చేసే ముందు బిర్యానీ కోసం చికెన్ పీసెస్ని ఇలా కట్ చేయించుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా చూసుకోవాలి. నేను 1 kg chicken తీసుకొని ఈ బిర్యానీ చేస్తున్నాను. దీనిలోకి ఫ్రెష్ అల్లం పేస్ట్ 2 స్పూన్స్ తీసుకోవాలి. ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితేనే నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు నాన్ వెజ్ చేసుకున్నా అలా చేసేసుకోండి.
Next
1 table spoon turmeric powder, పసుపు అండ్ 4 పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకోవాలి. కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. 2 స్పూన్స్ ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇలా గాజు జార్లో స్టోర్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ టైం కూడా యూజ్ చేసుకోవచ్చు. కారం 3 స్పూన్స్, మైనస్ స్పైసీకి తగినట్టుగా. ఇన్ కేస్ ఎవరికైనా స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం కారం యాడ్ చేసేసుకోవచ్చు. 10 to 15 జీడిపప్పులు, టేస్ట్కి తగినంత సాల్టు. ఇక నేను రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఒక 3-4 ఆనియన్స్ని కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. 300 గ్రామ్స్ కర్డ్, పుల్లగా కాకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసుకోవాలి.
అన్నీ కలిసి
ఇలా బాగా కలుపుకోవాలి. ఈ వీడియో చేసే రోజు మా హస్బెండ్ ఉన్నారు ఇంట్లో. నేను మంచిగా మిక్స్ చేస్తాను, నువ్వు వీడియో తీయమన్నారు. ఇలా కలిసి కుక్ చేసి చాలా డేస్ అయ్యింది. వీడియోలో హ్యాండ్ చేంజ్ అవ్వగానే ఇది నువ్వు చేయలేదు, ఒక చెఫ్ చేశారంటారు చూడు వీడియోలో అందరూ అనేసి నాకు చెప్తున్నారు. చాలా కాసేపు నవ్వుకున్నాము.
నెక్స్ట్
ఇందులో 2 లవంగాలు, ఒక యాలకు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి అండ్ ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం అండ్ 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అవ్వనివ్వాలి. మొత్తం అన్ని పీసెస్కి పట్టేలాగా ఈ గ్రేవీ అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని 40 to 50 minutes వరకు మ్యాగ్నేట్ అవ్వాలి. మ్యాగ్నేట్ అవుతేనే చాలా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ రైస్ని ముందుగానే క్లీన్ చేసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. 1 kg చికెన్కి 1 kg rice సరిపోతుంది. ఈజీగా 5 మెంబర్స్ వరకు తినేస్తారు. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ గిన్నెలో 2 లీటర్స్ వరకు వాటర్ని తీసుకొని అందులో కొన్ని స్పైసెస్ వేసుకోవాలి. ఒక యాలకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 స్పూన్ షాజీరా అండ్ 2 బిర్యానీ ఆకులు. ఇందులోనే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని రైస్ పొడి పొడిగా ఉంటుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. అండ్ 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ అంతా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉంచాలి. chicken biryani చేసేటప్పుడు ఇలాంటి గిన్నెల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. బేస్ అనేది ఈక్వల్గా ఉంటే ఇలాంటివైనా బాగుంటాయి. నెక్స్ట్ మ్యాగ్నేట్ చేసా కదా చికెన్, అందులో కూడా చాలా బాగుంది. 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని 70 to 80% వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా మ్యాగ్నేట్ అయిన చికెన్ చాలా tasty గా ఉంటుంది. మనం కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా 1 అవర్ పాటు ఉంచుకోవచ్చు. ఇలా వాటరు రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఆల్రెడీ సోక్ చేసుకున్న రైస్ని ఇందులో వేసి 70 to 80% వరకు రైస్ ఇక్కడే కుక్ చేసేసుకోవాలి. ఎక్కువగా కుక్ అవ్వనివ్వద్దు, వాటర్ ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఈజీగా కుక్ అయిపోతాయి. సో వెంటనే చూసేసుకొని టెస్ట్ చేసేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. నేను ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఇలా రైస్ ఉడికినప్పుడు దానిపైన వచ్చిన రైస్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని మనం ఉడికే చికెన్లో వేసుకుంటే చికెన్ చాలా tasty గా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. పీసెస్ కూడా చాలా బాగా కుక్ అవుతాయి అండ్ టేస్ట్ కూడా చాలా yummy గా ఉంటుంది. చికెను అండ్ రైస్ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. అండ్ కొంచెం కూడా వాటర్ లేకుండా రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి చికెన్ పైన. ఇన్ కేస్ ఇలా వేసుకునేటప్పుడు రైస్తో పాటు వాటర్ కూడా పడతాయి అనుకుంటే ఒక స్టెయినర్ తీసుకొని అందులో ఇలా రైస్ అంతా వేసుకొని వాటర్ లేకుండా చేసేసుకొని చికెన్ పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలా వాటర్తో వేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా మెత్తగా అవుతుంది. సో ఇలా చేసుకుంటే చాలా పొడి పొడిగా ఉంటుంది. మనం కుక్ చేసుకున్న రైస్ని ఒక లేయర్గా వేసి దానిపై కొంచెం నెయ్యి అండ్ కొత్తిమీర, పుదీనా వాటితో పాటు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసేసుకొని దానిపైన కూడా సేమ్ ఇలానే ప్రాసెస్ చేసేసుకోవాలి. అండ్ ఆల్సో మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న మసాలా కూడా ఒక స్పూన్ అలా స్ప్రెడ్ చేయాలి.
ఆ తర్వాత క్యాప్ పెట్టేసి బరువుగా ఉన్న ఏదైనా పెట్టేసి దాని లోపల ఎయిర్ బయటికి పోకుండా చూసుకోవాలి. నేనైతే కుక్కర్ యూజ్ చేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి యూజ్ చేశాను. బరువుగా ఉండే ఏ వస్తువైనా పెట్టుకోవచ్చు, పూరి పీట లాంటి అలా ఏదైనా పెట్టుకోవచ్చు. ఒక 20 మినిట్స్ వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, వేడి వేడి biryani ready. Most of the time నేను ఇంట్లోనే చేస్తాను, ఎప్పుడైనా రేర్గానే బయట తినేస్తాను. బట్ నాకు ఈ చేయడం వచ్చినప్పటి నుంచి మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకుంటున్నాం.
టేస్ట్
వైజ్గా, క్వాంటిటీ వైజ్గా అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ అత్తయ్య టేస్ట్ చేస్తున్నారు, ఎలా ఉందో చెప్పమంటే కొంచెం తినేసి చెప్తున్నారు. బాగుందా లేదా అనేసి అంటే కొంచెం తినేసి వెంటనే చెప్తున్నారు. లేదత్తయ్య కొంచెం తిని చెప్పండి, వీడియో కోసం కాదు, మీకు నచ్చితేనే చెప్పండి అంటే ఏ లేదు బాగుందనేసి చెప్తున్నారు. ఇంట్లో చేసుకునే బిర్యానీ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.